హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మిరపకాయ బజ్జీలు, కట్ బజ్జీలు. ఈ కట్ బజ్జీలు చాలా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్గా ఈ కట్ బజ్జీలు చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. బండ్ల మీద చేసే బజ్జీలానే టేస్ట్ చాలా బాగుంటుందండి. తయారీ విధానం ఇప్పుడు చూద్దాము. ముందుగా బౌల్ తీసుకోవాలి. అందులోకి వన్ కప్పు శనగపిండి తీసుకోవాలి. అందులోకి వన్ స్పూన్ బియ్య పిండి తీసుకొని మొత్తం కలిపేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకోవాలి. అందులో కొద్ది కారం వేసుకుందాము. చిటికెడు కారం, చిటికెడు వంట సోడా వేసి కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత కొద్ది కొద్ది వాటర్ పోస్తూ ఉండలు లేకుండా పిండిని పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలండి. ఈ క్వాంటిటీ వస్తే సరిపోతుందండి. పిండి కలిపేసిన తర్వాత పది నిమిషాలు అలా నానబెట్టాలి. అయితేనే బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు మిరపకాయలు కట్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఈ బజ్జి మిరపకాయల్ని ఇలా మధ్యలో కట్ చేసి గింజలు మొత్తం తీసేయాలండి. ఈ గింజలు మొత్తం తీసేసిన తర్వాత అందులో సాల్ట్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా మిరపకాయలను తీసి అందులో ఉన్న గింజలు తీసేసి సాల్ట్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు బజ్జీ పిండిలోకి మిరపకాయలు ఇలా ముంచేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ మిరపకాయలు పిండిలో ముంచేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలన్నీ వేసిన తర్వాత ఇవి బాగా ఏమంటే కదపకండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పేసుకోవాలి. మిరపకాయలు వేగినాయి కదండి, ఇప్పుడు తీసేసుకుందాము. వేరే గిన్నెలో తీసేసుకోవాలి. ఇప్పుడు మిగతా బజ్జీలు కూడా అట్లాగే చేసుకోవాలండి. మిగతా మిరపకాయలు మొత్తం ఇలా బజ్జీలు చేసేసి బాగా వేగిన తర్వాత తీసి వేరే గిన్నెలో తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయలని కట్ బజ్జీలుగా చేసుకుందామండి. ఈ మిరపకాయలు తీసుకొని ఇలా సగానికి కట్ చేయాలి. మొత్తం చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి అదే కాగిన నూనెలో ఫ్రై చేయాలి. బజ్జీల్లానే ఫ్రై చేసుకోవాలండి. ఈ మొత్తం కలిపేసుకోవాలి. బాగా వేగేదాకా కలిపేసుకోవాలి. బాగా వేగినాయి కదండి, ఇప్పుడు తీసేసుకుందాము. అంతేనండి, కట్ బజ్జీలు రెడీ అయిపోయినాయి. అన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కట్ బజ్జీలు రెడీ అయినాయండి. ఉల్లిగడ్డలతో నిమ్మకాయలతో తింటే కట్ బజ్జీలు భలే టేస్ట్ ఉంటాయండి. ఫస్ట్ టైం చూసిన లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.